ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన AI టూల్స్ను ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా వాడితే ఎలా ఉంటుంది? అబ్బా, అది అసాధ్యమనిపిస్తోందా? కాని ఈరోజు ఆ రహస్యమేంటో మనం తెలుసుకోబోతున్నాం.
అవును, విన్నది నిజమే. ఏఐ కోసం నెలనెలా డబ్బులు కట్టే రోజులు పోయాయి. కానీ ఎలా? అసలు దీని వెనకున్న మ్యాజిక్ ఏంటి?
మనం మాట్లాడుకునేవి ఏవో చిన్న చిన్న టూల్స్ గురించి కాదు. ఇండస్ట్రీని ఏలిస్తున్న GPT five, Claude Opus లాంటి టాప్ లాంగ్వేజ్ మోడల్స్, సోరా లాంటి సినిమాటిక్ వీడియోలు చేసే టెక్నాలజీ, ఇంకా లైవ్ వెబ్ రీసెర్చ్, ఇవన్నీ అన్నీ కూడా ఒక్క పైసా ఖర్చు లేకుండా మన చేతుల్లోకి ఎలా వస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే అసలు ప్రశ్నొస్తుంది కదూ, ఇంత పవర్ఫుల్ టెక్నాలజీ ఫ్రీగా ఎలా వస్తుంది? పోని వచ్చినా ఇది హండ్రెడ్ పర్సెంట్ లీగలేనా? రండి, ఈ విశ్లేషణలో ఈ మిస్టరీని ఛేదిద్దాం. ఈ అద్భుతమైన టూల్స్ని మనమందరం ఎలా వాడుకోవచ్చో చూద్దాం.
సరే, Section one, A I billion dollar paywall. అసలు ఈ ఫ్రీ టూల్ మనకు ఎందుకు అవసరమో అర్థం చేసుకోవాలంటే ముందు మంచి టూల్స్ అన్నీ ఎందుకు అంత కాస్ట్లీగా ఉన్నాయో చూడాలి.
ఇప్పుడు చూడండి, నెలకి ఇరవై డాలర్లు, ముప్పై డాలర్లు, కొన్నిసార్లు అరవై డాలర్లు కట్టగలిగే వాళ్లకే బెస్ట్ AI టూల్స్ అందుబాటులో ఉంటున్నాయి. దీనివల్ల ఏమవుతోంది? స్టూడెంట్స్, కొత్తగా ఏదైనా క్రియేట్ చెయ్యాలనుకునేవాళ్లు, చిన్న చిన్న స్టార్టప్స్, వీళ్ళంతా వెనకబడిపోతున్నారు. ఇది కేవలం డబ్బు గురించే కాదు, ఇన్నోవేషన్కి ఇదొక పెద్ద అడ్డంకి అన్నమాట.
ఓకే, సెక్షన్ టూ, రహస్య ఫ్రీ పాస్. మరి ఈ పేవాల్ని దాటటానికి ఒక సీక్రెట్ దారి ఉంది. దాని పేరే LM Arena. ఏంటిది? ఎవరు తయారు చేశారు దీన్ని?
అయితే ఈ LM Arena అనేది లాభం కోసం పనిచేసే ఒక టెక్ కంపెనీ అస్సలు కాదు. ఇది యూసీ బర్క్లీలోని ఎల్ఎంఎస్వైఎస్ ల్యాబ్ వాళ్లు మొదలుపెట్టిన ఒక అకాడమిక్ ప్రాజెక్ట్. వాళ్ల లక్ష్యం ఒక్కటే, ఏఐ అందరికీ అందుబాటులో ఉండాలి, ఆ సమస్యను పరిష్కరించాలి. అందుకే ఇది చాలా స్పెషల్, నమ్మదగింది కూడా.
ఇక సెక్షన్ త్రీ, ఫ్రీ వెనక ఉన్న అసలు కథ. సరే, ఫ్రీ అంటున్నారు, బానే ఉంది. కాని మనకు తెలుసు కదా ఏదీ ఊరికే రాదని. మరి దీని వెనక ఉన్న అసలు మెకానిజం ఏంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
ఎల్ఎం అరీనాలో డబ్బులు చెల్లించక్కర్లేదు. మరి ఏం చెల్లించాలి? మన అభిప్రాయం. అవును, అదే కరెన్సీ. రెండు ఏఐ రెస్పాన్సుల్లో ఏది బెటర్ అని మనం చెప్పడమే మనం చెల్లించే వెల. ఈ ఒక్క ఐడియా మీదే ఈ మొత్తం సిస్టమ్ నడుస్తుంది.
ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్, మనం ఒక క్వశ్చన్ లేదా ప్రాంప్ట్ ఇస్తాం. సెకండ్, సిస్టమ్ మనకు రెండు వేర్వేరు ఏఐ మోడల్స్ నుంచి ఆన్సర్స్ చూపిస్తుంది. వాటి పేర్లు మనకు తెలియదు. థర్డ్, ఆ రెండిట్లో ఏది బెస్ట్ అనిపిస్తే దానికి ఓటేస్తాం. అంతే. మనం వేసే ప్రతి ఓటు ఆ ఏఐ మోడల్స్ని ర్యాంక్ చేయడానికి హెల్ప్ అవుతుంది. దానికి బదులుగా మనకు ప్రీమియం ఏఐ వాడుకునే అవకాశం దొరుకుతుంది.
చూశారా తేడా ఎంత సింపుల్గా ఉందో? పాత పద్ధతిలో మనం డబ్బులు కడతాం, కానీ ఈ LM Arena మోడల్లో మన అభిప్రాయంతో పే చేస్తాం. ఇది ఒక క్లియర్ విన్ విన్ సిచ్యువేషన్.
ఇలా మనలాంటి లక్షల మంది యూజర్లు వేసే ఓట్లన్నీ కలిసి ఒక పెద్ద డేటాబేస్ని క్రియేట్ చేస్తాయి. చెస్ ప్లేయర్స్ని ర్యాంక్ చేయడానికి వాడే ఈలో రేటింగ్ సిస్టమ్ని ఉపయోగించి ప్రపంచంలోనే అత్యంత ట్రాన్స్పరెంట్ పబ్లిక్ ఏఐ లీడర్ బోర్డ్ని తయారు చేస్తారు.
సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ ప్రాక్టికల్గా మనం దీంతో ఏం చేయగలం? అదే మన సెక్షన్ ఫోర్, మీ కొత్త ఏఐ టూల్ బాక్స్. రండి, మనం వెంటనే వాడగలిగే కొన్ని ఫీచర్స్ ఏంటో చూద్దాం. దీని పవర్ అర్థం కావాలంటే ఒక మైండ్ బ్లోయింగ్ ఎగ్జాంపుల్తో మొదలు పెడదాం. ఒక్క ప్రాంప్ట్, జస్ట్ సింగిల్ ప్రాంప్ట్తో ఒక కంప్లీట్ యాప్ని ఎలా కోడ్ చేయొచ్చో చూడండి. ఇదిగో చూడండి, రోజువారీ టాస్క్ యాప్ కోసం ఫుల్ స్టాక్ పైథాన్ కోడ్. ఈ ఒక్క లైన్ ఇచ్చారంతే, ఒక working task manager app ready అయిపోయింది. ఈ టూల్ ఎంత పవర్ఫుల్ అని చెప్పడానికి ఎంతకంటే ప్రూఫ్ ఏముంటుంది? ఓకే, కోడింగ్ మాత్రమే కాదు, క్రియేటివిటీలో కూడా ఇది అస్సలు తగ్గదు. ఇమేజ్ జనరేషన్ మోడల్స్తో మనం ఎలాంటి విజువల్ మ్యాజిక్ చేయగలమో చూద్దాం రండి. ఇది ఎంత ఈజీనో చూడండి. ఒక పిల్లి ఫోటో అప్లోడ్ చేసి, ఈ పిల్లికి ఒక కిరీటం, మెడలో ఒక గోల్డ్ మెడల్ వెయ్యి అని చెప్తే చాలు. మనకు కావలసిన మార్పుల మీద ఎంత కంట్రోల్ ఉంటుందో ఈ ఫన్ ఎగ్జాంపుల్తో మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక చాలామంది ఎదురుచూసే ఫీచర్ అదే వాటర్ మార్క్ లేని high quality A I video generation. Content క్రియేటర్స్కి ఇది నిజంగా ఒక వరం. మరి వీడియో ఫీచర్ని ఎలా వాడాలి? చాలా సింపుల్. వాళ్ళ డిస్కార్డ్ సర్వర్లో జాయిన్ అవ్వండి. అక్కడ వీడియో అరీనా అనే ఛానల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్లాష్ వీడియో అనే కమాండ్ వాడితే చాలు. అంతే, స్క్రీన్ మీదున్న ఈ స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. సెక్షన్ ఫైవ్, ఏఐ భవిష్యత్తుని ప్రజాస్వామ్యం చేయటం. ఇది కేవలం కొన్ని ఫ్రీ టూల్స్ విషయం కాదు. ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ ఏఐ ఫ్యూచర్ మీద ఎలాంటి ప్రభావం చూపించబోతోంది? మరి దీనిలో ఉన్న పరిమితులేంటి? ఇలాంటి పవర్ఫుల్ టూల్స్ అందరికీ ఫ్రీగా దొరకడం వల్ల చాలా మంచి జరుగుతుంది. హైదరాబాద్ లాంటి టెక్ హబ్స్లో ఉండే స్టూడెంట్స్కి, స్టార్టప్స్కి ఇదొక పెద్ద బూస్ట్ ఇస్తుంది. ఖరీదైన ఏపీఐ కీస్ కొనాల్సిన పనిలేదు, స్కిల్స్ పెంచుకోవడానికి ఫ్రీగా ప్రాక్టీస్ చేయొచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏ ఏఐ మోడల్ నిజంగా బెస్ట్ అనేది అందరికీ తెలిసేలా ఒక పబ్లిక్ బెంచ్మార్క్ తయారవుతుంది. అయితే ప్రతిదానికి ఉన్నట్టే దీనిలో కూడా కొన్ని పరిమితులున్నాయి. ముఖ్యంగా చాట్ హిస్టరీ సేవ్ అవ్వదు. మనం ఒక టూల్ నుంచి ఇంకో టూల్కి మారితే పాత సంభాషణ పోతుంది. అలాగే ఈ ర్యాంకింగ్ సిస్టమ్ మీద కూడా కొన్ని అనుమానాలున్నాయి. కొన్ని కంపెనీలు తమ మోడల్స్ని సీక్రెట్గా టెస్ట్ చేసుకుంటున్నాయా అనే ప్రశ్నలున్నాయి.
అయితే ఈ మొత్తం రహస్యం నుంచి మనం ఫైనల్గా నేర్చుకోవాల్సిన విషయమేంటి?
చివరిగా ఇదంతా మనల్ని ఒకే ఒక్క ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఇప్పుడు ప్రీమియం ఏఐ శక్తి అందరి చేతిలోకి వచ్చింది. మనం కలిసి ఏమి సృష్టించబోతున్నాం? టెక్నాలజీ భవిష్యత్తును ఏవో కొన్ని పెద్ద కంపెనీలు కాదు, మనలాంటి వాళ్లే నిర్మించబోతున్నారు అనడానికి ఈ LM Arena ఒక గొప్ప ఉదాహరణ.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.